ఈడ కూర్చుంటావా? భూమి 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 ఏడ కూర్చుంటావురా? ఏ
వదిన వస్తుంది చూడు ఇప్పుడు.
అవి షార్ట్స్ పెట్టుకుంటే ఇటు అన్నది అంతే. అలా బాబాయ్ అనుకుంటే ముఖం కడుక్కోపో నువ్వు, బ్రష్ చేసుకోపో.
అరే దేక్ కన్నయ్య, అరే కన్నయ్య, అరే నువ్వు లేకపోతే నేను వత్తలా లావాలా నిన్ను? సరే ఆగొస్తున్నా, దిగురా కన్నయ్య కూర్చోడా,
అది అది పడతారు.
కూర్చో నువ్వు, నువ్వు కూర్చో, నేను అన్న దగ్గర అది చేస్తా. ఉండు ఉండు ఆగు. అమ్మ గది చేస్తా. చూడండి ఫ్రెండ్స్ బోకెల్లో వస్తుంది.
ఏ డోర్ ఎవరు?
ఏ డోర్ తీరి,
అమ్ములు, ఓ అమ్ములు, ఉన్నవా లోపల? వాడు ఒక్కడే ఉంటా. పెట్టు, డోర్ పెట్టు.
సరే పెట్టు డోర్ పెట్టు. అద్దా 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 అద్దా
నడువురి, అందరు నడువురి, దిగురి.
మమ్మీ ఇలా బాబాయ్ వస్తాడు అంటే.
వద్దు, నాకు ఒక ఫోన్ ఇస్తే అయిపోతుంది. వద్దా నేను ఒక లైవ్ వస్తుందని చూసిస్తా అంతే.
నేను ఇయ్యా, నేను ఇయ్యా, నేను చెయ్యా.
సరే ఇది నాకు ఓపెన్ చేసినట్టు ఓపెన్ చేసి, నువ్వు చేయకపోతే నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
ఇగో షర్టుకు అట్లనే అంటిస్తా సమరు.
ఇప్పుడు వాడిని అప్పటిదాకా ఏడిపిస్తాను నువ్వు సమ్మర్ అంటిస్తే.
లోపు మళ్ళీ మొన్న ఆటోని నేను నేను ఇయ్యా.
ఒక్కసారి ఒక్కసారి నేను ఖాళీ లైవ్ చాలా అయిందేమో చూసిస్తా, నువ్వే చూడు.
ఒకసారి కానీ నేను చూసిస్తా, చూద్దాం. అని చేతికి పోయిందంటే వాడు ఇయ్యడు, కష్టం ఫోను.
రే పోనీ ఎవరురా అడిగింది? ఏమో నేను అడిగిందని చూస్తున్నావు.
మామ ఇచ్చిందా? మీ బేద మామ ఇచ్చిందా? మీ చిన్న మామ ఇచ్చిందా?
మళ్ళీ అంత దరిద్రంగా అనరు, గట్టిగానే అంటాడు అంటారు.
జరగనే ఏది
అలాగే షాప్లో తీసుకో, ఏమన్నా కొనుక్కరా కొన్నాడు.
కాలు మీద తీరా? తిను తిను, తగ్గింది.
తక్కువైందా కాలు నొప్పి? ఇది అవును జరుగురా.
ఇయ్యొద్దా?
నేను ఇయ్యద్దా ఇది నువ్వేమన్నా నువ్వు పోకపోయినా వాళ్ళకు సోపతి పోతాను ఎందుకు వెళ్ళమంటున్నావు?
ఏ వెళ్ళే నువ్వు. చూడండి ఫ్రెండ్స్, ఈమెనే ఇగో ఈడే కావాలని చూడు. అబ్బా నేను ఇక చూడు ఇప్పుడు పోయి అందరిని తోలుకురాపో, తమ్మునికి ఇట్లా మెల్ల కిందికి దించిరాపో. జెసి నా చెప్పులు తెపో, మనం షాపు వేద్దాం మెల్లగా. వచ్చింది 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 వచ్చింది.
ఏది ఏం లైవ్ తీసినావు?
ఇక చూడండి చూడండి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నాకు లైక్ సబ్స్క్రైబ్ అయింది. హాయ్ ఫ్రెండ్స్, నాకు లైవ్ అన్లాక్ అయింది.
నేను ఎప్పుడు పోలేనా నీ బతుకంతా మా డాడీ డాడీ అని పిలుస్తుంటా.
అరే అందరం పోతున్నామే, చెప్పులు వేసుకున్నాం.
ఏడికి పోతున్నా మా డాడీ అని నేను పిలుస్తలేనా నిన్ను?
అరే మనం తోలుకున్నా ఏంది ఎక్స్ట్రా తింటున్నాం?
దేనికి?
ఏం లేదు. That come fast. అందరము షాపు పోతున్నాం, చెప్పులు పిప్పులు అన్నీ వేసుకున్నాం. ఎందుకు ఎక్స్ట్రా?
అదే మరి.
దాకన్నా ఆ బండి మీద ఏడా
నేను ఎప్పుడు
తోలుకరా, రితు వాళ్ళు తోలుకరా. మెల్ల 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 మెల్లగా వా, మెల్లగా వా. మెల్ల మెల్ల మెల్లది మెల్లది దిగు. మెల్ల మెల్లది మెల్లది. అమ్మా అమ్మా ఆ దిగుతుండా? వస్తాడంటున్నా, వద్దునా? వస్తాడా వస్తాడంటున్నా ఆడు? సరమ్మా.
అరే
దెబ్బలు లేవు,
అక్కడి కొట్టు, అక్కడి కొట్టు, అక్కడ నన్ను కొట్టింది, కొట్టుకో కొట్టుకో.
వద్దు, దెబ్బలు కట్టే పడే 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 వద్దు వద్దునా.
రారు రారు. ఫోన్ బంద్ చేసినావా? ఎందుకు? ఓపెన్ చేసి పెట్టు. పెట్టొద్దా? దా కన్నయ్య. జెస్సీ మీరు ఇద్దరు చేతి పట్టుకో. రిద్దు నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు మెల్లగా రిద్దు నువ్వు పట్టుకో, నువ్వు మెల్లగా వెనకకు అమ్మ. పట్టుకో రిద్దు, పట్టుకో, చేయి పట్టుకో, ఇటు పట్టుకొని రా. అదే దా పక్కకెంచి రండి, పక్కకెంచి రండి. మెల్ల మెల్ల. రితు మీరు ఇద్దరు పోయి పిన్ని దగ్గర పైసలు తీసుకురా పోరు పోరి. ఫోన్లు ఉన్నాయి కానీ ఫోన్లో కొట్ట పోతేపు.
అది వస్తుందా ఫోన్లో? ఫోన్లో ఎందుకు పోతుంది మరి? అట్లా చెప్పు కొర్రు.
నడు వద్దు వద్దు నడు, దా దా చాలు దా, వద్దు దా, వద్దు నడు.
వద్దు సార్ సార్ సార్.
అరే వద్దురా.
అరే దాన్ని కట్టద్దు, దాన్ని కట్టదు.
జెస్సీ ఇద్దరు పోయి అడగరా పోరే. అరే అను ఇట్రా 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 ఇట్టురా ఇట్టురా ఇట్టురా. పా పా. అరే వీనికి కట్టే తీరా, కట్టే తీసి లో దా నడు ఈశ్వర్ నడు. మెల్ల మెల్ల. అయ్య ఆడ మంటుంది ఇట్రా.